హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొబ్బరి గారెలు ఎలా చేయాలో చూపిస్తా చూడండి. ఫస్ట్ బొబ్బరి బొబ్బరి పప్పు మంచిగా నానబెట్టుకోవాలి. ఇలా అయ్యాక దీన్ని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి కచ్చా పచ్చాగా. చేసేటప్పుడు కొంచెం వెల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మంచిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలండి, రుచికి సరిపడా. కొంచెం కారం పొడి వేసుకోవాలండి. రెండు ఆనియన్స్ని మంచిగా చాప్ చేసుకొని సన్నగా తరుముకొని ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ పోయాలండి. ఇందులో ఆయిల్ కాలిందండి. మనం చేసి ఇట్లా వాటర్లో డిప్ చేసుకొని ఇలా ఇలా చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిసేపు అయినాక తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇలా కొంచెం కాలినాక తిప్పేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవుతాయి అప్పుడు. ఇలా మంచిగా ఎర్రగా వేగిన తర్వాత తీయాలండి, లేదంటే లోపల పచ్చిగా ఉంటాయి. వేడి బొబ్బరి గారెలు రెడీ అయ్యాయి ఫ్రెండ్స్.